నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మరి ఈ సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఆర్థిక స్థితిగతులు కావచ్చు, ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, ఇంకా అన్ని రకాలుగా వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది?
అయితే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో, ఈ విశ్వవాసునామ సంవత్సరం మనం ఆలోచిస్తుంటేనే చూస్తుంటేనే అబ్బా సంవత్సరం పేరు ఎంత బాగుందో, సంవత్సరం మొత్తం ఇలానే ఉంటుందేమో అనుకుంటాం. కాకపోతే అలానే ఉంది, సంవత్సరం మొత్తం కూడా బాగుంటుంది. ఈ విశ్వవాసునామం అంటే విశ్వవాసుడు మనకి శాకాహారి, ఆలోచన విధానం, మైండ్ సెట్, డెవలప్మెంట్స్, అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియరు అన్నీ కూడా విధి విధానాలను చూసేటువంటి వ్యక్తి విశ్వవాసుడు. ఆ విశ్వవాసుడి మీద వచ్చినటువంటి ఇదే విశ్వవాసునామ సంవత్సరం. అయితే అన్ని రాష్ట్ర వారికి బాగుంది ఈ సంవత్సరం. అలానే మనకి కుంభమేళ వెళ్ళిపోయింది ఈ సంవత్సరం, 2020 సంవత్సరంలో కుంభమేళ, అలానే పుష్కరం కూడా వస్తుంది. రానున్నటువంటి మనకి మే నెలలో పుష్కరాలు కూడా మనకి మొదలవుతాయి. అలానే మనకి రాసుల వారి కూడా అంతే అనుకూలంగా ఉంటుంది. ముక్కోటి దేవతలు కూడా భూమండలం మీద తిరుగుతున్నప్పుడు రాసులు ఏముందబ్బా, రాసుల వారికి అందరికీ బాగున్నట్టే కదా, గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నట్టే ఆటోమేటిక్గా.
అవును.
అందులో ఒకటి మనకి ఇప్పుడు చూసినట్టయితే ద్వాదశ రాసుల్లో ఒకటి తులరాశి. తులరాశి వారికి ముఖ్యంగా చాలా చెప్పుకోవాలి తులరాశి గురించి. ఎందుకంటే వారు గత సంవత్సరాలుగా, కొన్ని సంవత్సరాలుగా అంటే 19 సంవత్సరాలు కూడా బాగాలేనటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొంత అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. దానిలో ముఖ్యంగా వీరికి ఈ సంవత్సరం అయితే విశ్వవాసునామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం 11, వ్యాయం 5, రాజ్యపూజ్యం 2, అలానే అవమానం కూడా 2, అంటే మిశ్రమంగా ఉన్నాయి. మనకి కొన్ని కొన్ని రాశులు మిశ్రమంగా ఉంటాయి. అందులో ఒకటి తులారాశి కూడా మిశ్రమంగా కనబడుతుంది. అయితే ఇందులో ఆదాయం 11, వ్యాయం 5, ఈ రెండు చాలా బాగున్నాయి. వ్యాయం ఖర్చు పెట్టేదానికి తక్కువ ఉంది. ఏదన్నా స్కూల్కి కావచ్చు, కాలేజీలకు కావచ్చు, ముఖ్యమైనటువంటి వాటికే ఖర్చు పెట్టేదానికి కనపడుతుంది. అందులోనే అందుకే 5% మాత్రమే కనపడుతుంది. 11% ఆదాయం ఉంది. ఇందులో ఎలాంటి ఆదాయం ఉంది అంటే తులారాశి వారు కోర్టుకు సంబంధించినటువంటి జాబ్స్, పోలీసులకు సంబంధించినటువంటి జాబ్స్, కలెక్టరేట్లో సంపాదించేటువంటి జాబ్స్, అలానే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేటువంటి ఆదాయాలు, ఇన్సూరెన్స్లతో పాటు ఈ యొక్క మనీ సర్క్యులేషన్ వ్యాపారాలు, షేర్స్, ఇలాంటి వాటి ద్వారా ఎక్కువ వనరులు వీరికి లభిస్తాయి. గవర్నమెంట్ ఆదాయం, కాంట్రాక్ట్ రంగాలు, బిల్డర్స్, రియల్ ఎస్టేట్ వ్యవస్థ, ఇలాంటి వాటికి చాలా బాగుంది. అలానే మీడియా రంగాలు, అలానే సినీ రంగం, ఇలాంటి రంగాల్లో వచ్చేటువంటి ఆదాయాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం ఒక అనుకున్నటువంటి రంగాలు ఉన్నాయో వీటిలో వీరికి ఎక్కువ ఆదాయం వస్తుంది తులారాశి వారికి. వేరే రంగాల్లో రాదా అనుకోవచ్చు, వస్తుంది. ఇప్పుడు కోర్టుకు సంబంధించిందైనా, మీడియాకు సంబంధించిందైనా, విదేశానికి సంబంధించిందైనా మనం మాట్లాడుకున్న వాటిల్లో కొన్ని ఉన్నాయి. ఏది? బుక్స్, అంటే వీరికి పుస్తకాల షాప్స్, బుక్ స్టోర్సు ఇలాంటి వాటిలో కూడా వీరికి అనుకూలంగా ఉంది. అలానే ప్రింటింగ్ ప్రెస్లు, అలానే బుక్స్ ప్రింట్ చేసేది, రచనలు రాసేవారు, అలాంటి వారికి కూడా వీరికి ఆదాయం ఉంది. మరొకటి ఉంది, వీరికి ఇంకెందుకులో ఆదాయం ఉంటుందంటే fancy stores, ladies emporium, 1 gram gold, fashion designer, tailors ఇలాంటి వారికి కూడా అనుకూలంగా ఉంది. అంటే ఇన్ని రంగాల్లో ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వారందరికీ అనుకూలంగా కనిపిస్తుంది. అది ఎప్పుడు? 2025 మే మాసం నుంచి 2026 ఫిబ్రవరి మాసం వరకు కూడా, అంటే రానున్నటువంటి 2026 ఉగాది వరకు కూడా ఈ రంగాల్లో ఉన్న వారికి ఆదాయ వనరులు దినదిన అభివృద్ధిగానే ఉంటాయి, ఎక్కడ తగ్గవు. ఇంకో రంగం ఉంది, హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్స్, అలానే మెడికల్ షాప్స్, వీటిల్లో కూడా వీరికి ఆదాయ వనరులు ఉన్నాయి. ఎవరైనా తులారాశి వారు డాక్టర్స్, ఎంబీబీఎస్ లేకపోతే ఎంఎస్ డాక్టర్గా చేసేటువంటి గ్రైడెంట్ ఉన్నవారు, ఏదైనా డిగ్నిటీగా ఉన్నవారు, అక్కడ డిగ్రీ పట్టా పొందిన వారు హాస్పిటల్స్ నిర్మించవచ్చు, అక్కడ డాక్టర్ సంబంధించిన జాబులు చేసుకోవచ్చు. అలానే మెడికల్ షాప్స్ కూడా వీరికి బాగా రాణిస్తుంది. కాబట్టి డ్రగ్లో వీరికి బాగుంటుంది. డ్రగ్స్లో, డ్రగ్ అనగానే మళ్ళీ వీళ్ళు సేవించేటువంటి డ్రగ్స్ కాదు, అవి అమ్మటకూడదు, అవి కాదు, అవి కేసులు పెట్టి వీళ్ళని తోసేస్తారు. అవి కాకుండా డ్రగ్గిస్ట్ అంటే మెడిసిన్కి సంబంధించినటువంటి డ్రగ్గిస్ట్ అంటారు, అలాంటి వాటిల్లో కూడా వీరికి చాలా అనుకూలంగా కనబడుతుంది. ఆయుర్వేదికంలో కూడా వీరికి డబ్బు సంపాదించేటువంటి వనరులు బాగున్నాయి. అలానే వీరికి యోగా సంస్థలు, జిమ్ సెంటర్స్లో కూడా వీరికి డబ్బు ఆదాయాలు బాగున్నాయి. కాబట్టి తులారాశి వారు ఇలాంటి రంగాల్లో ఉన్నట్లయితే వీరికి సంవత్సరం మొత్తం కూడా ఆదాయ వనరులు బాగున్నాయి. ఇక వారు పెట్టేటువంటి ఖర్చు అనేది 5% ఉంది కాబట్టి అవి పిల్లలకో, పిల్లలు లేని వారు భార్యాభర్తలకో, భార్య పెళ్లి కాని వారు తల్లిదండ్రులకో, వారందరికీ చేయకుండా వీరి వీరి ఖర్చు పెట్టుకున్న దానికో, వీరి యొక్క పర్సనల్ ఖర్చుకో ఆ 5% కనిపిస్తూ ఉంది. వీరు ఈ సంవత్సరం మొత్తం కూడా దాన ధర్మాలు కొంచెం తక్కువగానే చేస్తారు. దానం చేయండి అని వీరికి చెప్తే కొని చేయకుండా వండి చేస్తారు, అంటే అక్కడ ఖర్చు తగ్గిపోద్ది. అలాంటి వనరులు వీరికి ఉన్నాయి. అయితే వీరికి ఇంకోటి ఉంది, మధ్యస్థ అంటే సంవత్సరం మధ్యలో వీరికి అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 2025 సంవత్సరంలో అనుకోకుండా ఇల్లు, వాహనం కొనుగోలు చేస్తారు, అనుకోకుండా పంట భూములు కొంటారు. తులారాశి వారికి ఆ రకమైనటువంటి వనరులు కూడా ఉన్నాయి. ఎక్కడైనా వచ్చి వారికి అవసర నిమిత్తంగా తులారాశి వారి దగ్గరికి వచ్చి మేము ఇది అమ్మాలనుకుంటున్నాము, తక్కువ రేటుకి చేసిస్తాము, మాకు అత్యవసరమైనటువంటి డబ్బు కావాలి అనడం, వీరికి డబ్బు లేకపోయినా ఎవరైనా సహాయం తీసుకొని ఆ డబ్బుతో అది పర్చేస్ కొనడం ద్వారా వీరికి లాభం చేకూర్చడంలో కూడా వీరికి వనరులు ఉన్నాయి. అలాంటి మారు వ్యాపారం చేసుకొని వీరు సంపాదించడానికి కనబడుతుంది. ఇది ఆదాయం. ఇకపోతే ఆర్థిక స్థితిగతులు, అప్పులు పాలై ఉన్నవారు తులారాశి వారు ఉంటే వారికి కూడా సత్యనారాయణ స్వామి వారి రథం కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథం కానీ, లేదా సాయిబాబా వారికి ఒక గురువారం రోజున చేసేటువంటి అభిషేకం కానీ, దక్షిణామూర్తి వారికి ఒక గురువారం చేసేటువంటి అభిషేకం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చేసేటువంటి ఒకరోజు అభిషేకం కానీ చేసినట్లయితే వీరికి ఉన్నటువంటి అప్పుల బాధ కూడా తీరేలా ఉంటుంది. అలానే ఆస్తి తగాదాలు, అన్న తమ్ముల మధ్యన తగాదాలు, అక్క తమ్ముడు మధ్యన తగాదాలు, అలానే సోదరి భావనతో ఉన్నటువంటి వారితో తగాదాలు, పేరెంట్స్తో పిల్లలకి తగాదాలు, వెడబాట్లు, భార్యాభర్తల మధ్యన వెడబాట్లు ఉన్నట్లయితే వారు మానస అమ్మవారికి అభిషేకార్చనలు లేదా నాగ పడికలకి 5 కొబ్బరికాయల సమర్పణ, కుంకుమ అర్చన చేయించడం ద్వారా ఒక 108 నిమ్మకాయలు సమర్పణ చేసిన ద్వారా వారికి అలాంటి ఇబ్బందులు తొలగిపోయేదానికి ఉంటుంది. అవన్నీ కూడా విఘ్నాలు మాత్రమే, అవన్నీ తీరిపోతాయి. ఈ విఘ్నాలకు తొలగడానికి మాత్రమే పరిహారాలు, ఆ విఘ్నాలు కూడా తొలగిపోతాయి. అయితే వీరికి పూర్వీకుల శాపం ఒకటైతే కనబడుతుంది. ఈ పూర్వీకుల శాపం సంవత్సరం మొత్తం కనబడుతుంది. కావున వీరికి ఏప్రిల్, మే, జూన్ 2025 సంవత్సరం ఈ పూర్వీకులకు సంబంధించినటువంటి శాపం మోక్షం పొందేలా ఉన్నట్లయితే దానికి ఏం చేయాలి? జొన్నలు 1 కిలో, గోధుమలు 1 కిలో, నల్ల నువ్వులు ఒక అరకిలో తీసుకొని సమీప దూరంలో ఉన్నటువంటి వాగులు, చెరువులు, కుంటలు, బ్రహ్మగుండాలు, అలానే సెలయేర్లు, ఏమైనా కోనేర్లు ఉంటే కనుక అక్కడ వీరు తల మీద పెట్టుకొని వీరి పూర్వీకుల శాపం అంతా పోవాలని కోరుకొని, గ్రహరీత్యా దోషాలన్నీ పోవాలని కోరుకొని అక్కడ వాటిలో వేయటం ద్వారా అదే రోజున హనుమాన్ మందిరంలో 2 ఒత్తులేసి ఆవు నెయ్యితో మట్టి ప్రమిదలో దీపారాధన చేసినట్టయితే నెలకి ఒక్కసారి చేయొచ్చు. ఫిబ్రవరి మాసం నుంచి కూడా ఇది బాగుంటుంది. ఇది రానున్నటువంటి 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసం వరకు కూడా ఇది చేసుకోవచ్చు.
ఇవన్నీ
మరొకటి ఆరోగ్య సమస్యలు, వీరికి ఆస్తమా, చెవు, ముక్కు, కన్ను వీటికి సంబంధించినటువంటి ENT అంటారు వీటికి, ఇలాంటి గ్రంథుల్లో సంబంధించినటువంటి వ్యాధులు వీరికి సంకరించేలా ఉన్నాయి. కావున వీరు కొంతమేర జాగ్రత్త వహించుకోవటం, వాటిని జాగ్రత్తగా చూసుకోవటం మరీ మంచిది. అయితే వీరికి 2025 సంవత్సరం సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 మాసాల్లో వీరికి కొంతమేర రోడ్డు ప్రమాదాలు ఉన్నాయి. తులారాశి వారికి రోడ్డు ప్రమాదాలు సూచిస్తున్నాయి. ఆ రోడ్డు ప్రమాదాలు శుక్రుడు సరైన స్థానంలో లేకపోవడం వల్ల సూచిస్తున్నాయి. అలానే ఆ శుక్రుడి మీద అశుభ దృష్టి కుజుడుతుంది. కావున వీరికి ఆ ప్రమాద శాస్తు వీరికి గనక రవి మంత్రదశ కానీ, రవి మహర్దశ కానీ, శని మహర్దశ కానీ, శని అంతర్దశ కానీ, బుధ మహర్దశ కానీ నడుస్తున్న వారికి ఇది ప్రమాదం జరగకపోవచ్చు.
ఆ గ్రహాలు కూడా అనుకూలతగా లేకపోతే ప్రమాదశాస్తు జరగవచ్చు, కానీ కొంతమేర మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఆ 4 మాసాలు కొంతమేర ప్రయాణాల్లో జాగ్రత్త వహించితే మంచిది. అలానే విదేశాలను ప్రయత్నం చేసేవారు జూన్ జూలై వరకు ప్రయత్నం చేసుకోవచ్చు. మునుపుడు ఎప్పుడైనా ఆ ఒక ఎప్పుడైనా సరే ప్రయత్నం చేసి ఉంటే వారైతే కంటిన్యూషన్గా ప్రయత్నం అనేది చేయొచ్చు, వారికి సానుకూలంగా ఉంటుంది. ఇంకా ఈ సంవత్సరం మొత్తం కూడా తులారాశి వారు అనుకూలంగా ఉండేందుకు అన్ని రకాల రంగాల్లో మనం ముందుగా ఆదాయ వనరులు సృష్టించేటువంటి రంగాలన్నీ కూడా మనము తులారాశి వారికి కలిసి వచ్చేటువంటి రంగాలన్నీ కూడా చెప్పుకున్నాం. అలానే వీరికి ఆదాయ వనరులే కాదు, నరదిష్టి, నరప్రభావం, శత్రుపీడ, శత్రుబాధ, అలానే ఆర్థిక స్థితిగతులు, రాహువు, కేతువు, అలానే వీరికి ఎన్ని రకాల రుమ్మతులున్నా కూడా ఇవన్నీ తొలగిపోయేసి ఆ ఒక బాధ ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిపోయేసి ఆర్థిక వనరులు నిలబడేందుకు, జాబులో వెసులుబాటు, గ్రహాల నుంచి వెసులుబాటు, అన్నీ ఆ గ్రహాల నుంచి సౌలభ్యం కూడా వీరికి ఉండేలాగా కొన్ని రకాల రెమెడీస్ అంటే పరిహారాలు కూడా చేసుకున్నట్టయితే ప్రతి మాసంలో కూడా చేసుకున్నట్టయితే వీరికి కొంతమేర కలిసి వచ్చేదానికి ఆస్కారం ఉంది. దానికి తగ్గట్టుగా ప్రతి మాసంలోనూ వీరు ఏదైనా విష్ణుమూర్తి ఆలయంలో లేదా వీరికి కుమారస్వామి మండపంలో లేదా వినాయక స్వామి వారి ఆలయంలో వీరు పులిహోర నైవేద్యం పెట్టినట్లయితే వీరికి అనేక రకాల రుమ్మతులు తొలగిపోయేలాగా ఉంటుంది. ఆ దేవాది దేవుని యొక్క కృపా కటాక్షాలు తులారాశి వారి మీద ఉంటాయి. ఇది బుధవారం రోజు కానీ గురువారం కానీ సాయం సంధ్య వేళలో చేసేటువంటి నైవేద్యం వీరికి బాగా కలిసి వస్తుంది. మరొకటి, గోధుమ రొట్టెలు కుక్కకు తినిపించాలి. ఏ కలర్ కుక్క అయినా పర్వాలేదు, సాయం సంధి వేళలో తినిపించాలి. వీరికి ఉన్నటువంటి గ్రహరీత్య దోషాలు, అలానే ప్రకృతి నుంచి వచ్చేటువంటి దోషాలు, పూర్వీకుల శాపం దోషాలు, అలానే వీరి కోరికలు నెరవేరేందుకు కూడా ఆ కుక్కకి రోజుకు ఒక 2 రొట్టెలు కాడికి తినిపిస్తే మంచిది. అలానే వీరికి ఆర్థిక వనరులు కూడా మెరుగుపడాలంటే కనుక మంగళవారం లేదా శుక్రవారం రోజున రొట్టెలు తినిపించాలి. ఉప్పు వేయకూడదు, అందులో ఉప్పు వేయకుండా చేసి దాంట్లో వీరు చక్కెర వేసి తినిపిస్తే మరీ మంచిది. కొన్ని కుక్కలు చక్కెర తినవు కాబట్టి అలానే ఒట్టివైనా తినిపించవచ్చు, కానీ ఉప్పు వేయకూడదు. అలా చేయడం ద్వారా వీరికి మంచి జరుగుతుంది. అలానే వీరికి మందార పువ్వులు, అలానే లడ్డూలు ఉంటాయి, బూందీతో చేసినటువంటి లడ్డు, శనగపిండి లడ్డూలు అంటారు. ఈ లడ్డూలు, అలానే లవంగ్ లడ్డు ఒకటి, లవంగ ఒకటి, అలానే గులాబీ పువ్వు కానీ మందార పువ్వు కానీ ఒకటి, ఈ మూడు కలిపి వారంలో ఒక రోజు శనివారం రాజు లేదా మంగళవారం కానీ తల చుట్టూతా దిష్టి తీసుకున్నట్టయితే తులారాశి వారు ప్రత్యేకించి దిష్టి తీసుకొని 7 సార్లు తల చుట్టూ తిప్పుకొని అవి ఎక్కడైనా నదిలో కానీ నీటిలో కానీ పడివేయాలి, లేదా పొదలుగా ఉన్నటువంటి చెట్టులో పడివేయాలి. ఇంకా వీరికి అంటే రావి చెట్టు కింద ఒక చిన్నపాటి గొయ్యిలా తీసి దాంట్లో పెట్టి మట్టి వేసి దాంట్లో నీళ్లు పోసేయాలి. అలా చేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఆర్థిక వనరులు మెరుగుపడతాయి. ఆర్థిక సమస్యలు అంటే అప్పులు ఏమైనా ఉంటే తీరిపోతాయి. అలానే వీరికి దినదిన అభివృద్ధి అయ్యేసి నరదిష్టి నరఘోష కూడా వీరికి తొలగిపోయేసి ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడి పెళ్ళిళ్ళు కానటువంటి తులారాశి వారు ఉంటే పెళ్ళిళ్ళు అయ్యేసి ఎవరికైతే పిల్లల సంబంధాలు వచ్చేదానికి ఉంటుందో అవన్నీ వస్తాయి. నాగదోషం కాలసర్పదోషం కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి వారమైనా సరే ఈ రెమెడీ వీరు ఈ సంవత్సరం మొత్తం కూడా చేసుకోవాలి. అట్లీస్ట్ అంటే కనీసము అమావాస్య ముందు రోజు, పౌర్ణమి ముందు రోజైనా సరే, నెలకు ఒక్కసారైనా సరే వీరు ఈ రెమెడీ చేసినట్టయితే ఖచ్చితంగా వేరే ఏ రెమెడీ చేసే అవసరం లేదు. చేజాచి ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళేటువంటి అవసరం లేదు. అందరూ వీరి వద్దకే వస్తారు. వీరికి అట్రాక్షన్ వేసేసే ఫేస్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు వీరి మీద ఉంటాయి. కాబట్టి మనకి కాజు జీడిపప్పు అంటారు. ఆ జీడిపప్పు కూడా ఒక అరకిలో సుమారు తీసుకొని ఆ నవగ్రహాల మీద ఉంచినట్లయితే వీరికి అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి సంవత్సరం మొత్తం ఇలాంటి పరిహారాలు వీరు చేసుకోవచ్చు. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ ఈ సంవత్సరం మొత్తం కూడా వీరికి కలిసి రావాలి కలర్ అంటే వైట్. ఈ వైట్తో పాటు సిమెంట్ కలర్ అంటారు, అలానే బిస్కెట్ కలర్, ఇలాంటి వర్ణాలు వీరికి చాలా బాగా వర్ణిస్తాయి. అలానే వీరికి ఈ యొక్క వక్కసాయి అంటారు కలరు, ఒక్కతో పాటు వచ్చేటువంటి ఒక్కసాయి కలర్ అంటారు. అలాంటి కలర్ కూడా వీరికి కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి స్టోన్ వీరికి ఎల్లో సఫైర్ అని ఉంటుంది. ఎల్లో సఫైరు వీరికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి 2 క్యారెట్లు పెట్టుకుంటే సరిపోతుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా 2 నుంచి 2.5 క్యారెట్లు చూపుడు వేలుకి వెండిలో ఎల్లో సఫైర్ స్టోన్ సంవత్సరం మొత్తం వీరు ధరించవచ్చు. మరొక స్టోన్ వీరికి కావాలంటే కనుక ఎల్లో సఫైర్తో పాటు వీరికి ఎమరాల్డ్ గ్రీన్ కానీ లేకపోతే కనుక ముత్యం వీరికి బాగా కలిసి వస్తుంది. చంద్ర భగవానుడు వీరికి దాంట్లో బాగా డిగ్రీస్ తక్కువ ఉన్నాడు, 130 నుంచి 180 డిగ్రీల్లోనే ఉంటారు. వారి యొక్క దశ అంతర్దశలు చూసుకోవాలి. ఆ డిగ్రీలో ఉన్నటువంటి వారు చంద్రుడికి సంబంధించినటువంటి పెట్టుకోవడం ద్వారా వారికి పేరెంట్స్ నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి స్టోన్స్ పెట్టుకోవచ్చు. వీరు ప్రతి మాసంలో కూడా ఏదైనా మంచి పని చేయాలంటే వారి వారి యొక్క తిథులు వీరికి వచ్చేసి 9, 27 ఈ తిథులు వీరికి బాగా పనికొస్తాయి. 18, 9, 18, 27 ఈ తిథులు వీరికి చాలా అనుకూలిస్తాయి. కాబట్టి ఈ తిథుల్లో వీరు ఏదైనా మంచి కార్యక్రమం ఉంటే చేసుకోవచ్చు. ఏదైనా విందు వినోదాలు కావాలన్నా, వీరు ఏదైనా ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ చేయాలనుకుంటే ముహూర్తాలు ఆ టైంలో కుదిరితే వీరికి సానుకూలంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి దిక్కు సంవత్సరం మొత్తం కూడా దక్షిణం, తూర్పు ఈ రెండు దిక్కులు వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి, ఆడవారికైనా మగవారికైనా. ఇంకా వీరు రాణించేందుకు అనుకూలంగా ఉండేందుకు చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా చేసుకున్నట్లయితే తులారాశి వారు ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా రాణించేందుకు మరొక 10 మందికి అవకాశం కల్పించేందుకు ఉన్నారు. కాబట్టి ఆ మేర గోల్స్ తీర్చుకునేందుకు ప్రయత్నం చేయండి. సానుకూలమైనటువంటి సంవత్సరం వచ్చింది కాబట్టి అందరూ కూడా ముందుకి మనకి ఉగ్రవాదుల్లా కాకుండా చైతన్యవంతుల్లా వచ్చి సానుకూలంగా ముందుకు వెళ్ళి అందరూ కూడా రౌడీల్లా కాకుండా రాజుల్లా పాలించాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.